ఒకప్పుడు సినిమా రిలీజ్, సినిమా ఎలా ఉండబోతోందో, ఆ సినిమాలో హీరో ఎవరో, హీరోయిన్ ఎవరు, పాటలు ఎలా ఉండబోతున్నాయని తెలియాలి అంటే పాటలు కేవలం ఆడియో క్యాసెట్స్లో వింటే అర్థమయ్యేది. మరి సినిమా ఎలా ఉండబోతోంది, ఆ సినిమాలో తారాగణం ఎవరు, ఆ సినిమా సీన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు, అంటే ముందు రోజు వరకు వాల్ పోస్టర్లో కనిపించినవే తప్ప మిగతా ఏ విషయాలు కూడా ఎక్కడా బయటికి వచ్చేది కాదు. కానీ అప్పటి సినిమా రంగాన్ని ఇప్పటి సినిమా రంగాన్ని చూస్తుంటే ఎంతో తేడా వచ్చింది. ఇప్పుడున్న టెక్నాలజీ కావచ్చు, సోషల్ మీడియా ప్రభావమే కావచ్చు, లేదా ఇప్పుడు సినిమా కోసం భారీ బడ్జెట్తో తీస్తుంటే యూజ్ చేసుకునే పబ్లిసిటీ స్టంట్స్ కావచ్చు, ఏవైనా సరే సినిమా రిలీజ్ కాకముందే ప్రేక్షకులకి ఓ అంచనాని సెట్ చేసేస్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా సినిమా మొదలైంది అన్న మొదటి రోజు నుండి సినిమా రిలీజ్ అయ్యే చివరి రోజు వరకు కూడా సినిమా యూనిట్లోని ప్రతి ఒక్కరూ, ఆ సినిమా హీరోలు కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, దర్శకులు, నిర్మాతలు, ఇలా ప్రతి ఒక్కరూ ఎవరి రేంజ్లో వాళ్ళు సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటూ సినిమా అంచనాలని అలా అలా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అందుకే ఎప్పటి మాదిరిగానే ఈసారి సంక్రాంతికి భారీ బడ్జెట్ సినిమాలు మన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే సంక్రాంతి సంబరాలు ముందే మొదలైపోయాయి. ఆయా సినిమా రిలీజ్ల ప్రీ రిలీజ్ ఈవెంట్స్తోనూ, టీజర్స్తోనూ, రకరకాల ఇంటర్వ్యూస్లో సినిమా హీరోలు పాల్గొంటూ, మరి ఇలాంటి నేపథ్యంలోనే దాదాపు మళ్ళీ మూడేళ్ల తర్వాత భారీ బడ్జెట్ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు గ్లోబల్ స్టార్ అయిన రామ్ చరణ్. ఆయన నటించిన గేమ్ చేంజర్ సినిమా. ఈ సినిమా కూడా జనవరి పదో తారీఖున రిలీజ్ అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్ గా సాగిపోతున్న బాలకృష్ణ గారు హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ ఎంటర్టైన్మెంట్ షోకి స్టార్ హీరో రామ్ చరణ్ కూడా హాజరవ్వడం జరిగింది. ఇక అయితే బాలకృష్ణ గారి షోకి ఎవరు వచ్చినా సరే ఆ షో ఫుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ అన్నట్టుగా ఉంటుంది బాలకృష్ణ గారు షోని తీసుకెళ్లే విధానం. కేవలం సినిమాలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, అవి ఇవి అని తేడా లేకుండా ఆయన రకరకాల విషయాలని హోస్ట్గా వ్యవహరిస్తూ గెస్ట్లుగా వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో విషయాలని చెప్పకనే వాళ్ళ నోటినే చెప్పిస్తూ రాబట్టేస్తూ ఆయన ఎంతో ఎంటర్టైనింగ్గా షోను ముందుకు తీసుకెళ్తారు. మరి అలాంటి బాలకృష్ణ గారు ఈసారి రామ్ చరణ్తో కలిసి చేసిన షోకి సంబంధించిన ప్రోమో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే తన సినిమా గురించి, తన వ్యక్తిగత జీవితాన్ని గురించి ఎన్నో రకరకాల విషయాలను వెలుగులోకి తీసుకొస్తున్న నేపథ్యంలో రామ్ చరణ్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ కొడుకు అయిన అకీరానందన్ గురించి వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం, అకీరా వల్లే నేను అది అలవాటు చేసుకోవాల్సి వచ్చింది అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.
తనకి తమ్ముడు మరియు ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్.
ఇక ఆయన చెప్పుకొస్తూ అకీరాతో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అని బాలకృష్ణ గారు అడగ్గా, అకీరాకి నేను ఒక బిగ్ బ్రదర్లా ఉంటాను, వాడితో నాకు మంచి రిలేషన్షిప్ ఉంది. మా ఇంట్లో జరిగే ప్రతి ఈవెంట్కి అకీరా మరియు ఆద్యాలు ఇద్దరు వస్తూ ఉంటారు అని చెప్పడం మాత్రమే కాదు, అకీరాకి ఓ అలవాటు ఉంది. వాడికి టైం దొరికినప్పుడల్లా బుక్స్ చదువుతూనే ఉంటాడు. చాలా సాదాసీదాగా కనిపిస్తాడు. ఇప్పటి జనరేషన్స్లో మాదిరిగా మొబైల్ ఫోన్స్లో ఉండిపోతూ ఇప్పటి పిల్లలకి వాడికి ఎంతో తేడా కనిపిస్తుంది. వాడికి ఏ మాత్రం టైం దొరికినా ఫోన్ కాదు, వాడి చేతిలో ఓ బుక్ ఉంటుంది. అందుకే వాడు నన్ను ఎప్పుడు కలిసినా నా చేతికి ఒక బుక్ ఇస్తూ ఉంటాడు. సాధారణంగా తనకి బుక్స్ చదివే అలవాటు లేదని, కాకపోతే తన తమ్ముడు ఎంతో ప్రేమగా తనకి ఎన్నో బుక్స్ ఇస్తుండడంతో నిదానంగా తాను కూడా అలా బుక్స్ చదివే అలవాటు చేసుకున్నానని, ఇప్పుడు ఏమాత్రం టైం దొరికినా తాను కూడా ఓ చేతిలో పుస్తకం పట్టుకొని దారిలో మునిగిపోతూ ఉంటాను. షూటింగ్ స్పాట్లో ఎన్నో సందర్భాల్లో తనకి తాను తెలియకుండా బుక్స్ చదువుతూ గడిపేశాను అంటూ రామ్ చరణ్ తాను కొత్త అలవాటు చేసుకున్నానని, ఆ అలవాటు తన తమ్ముడు వల్లే, అది కూడా అకీరా వల్లే వచ్చింది అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.